కట్ట మీద రెండు ఉయ్యాలో కరివేప చెట్లు ఉయ్యాలో, కట్ట మీద రెండు ఉయ్యాలో కరివేప చెట్లు ఉయ్యాలో, గాలి వాన కవి ఉయ్యాలో కొమ్మల లేడ ఉయ్యాలో, గాలి వాన కవి ఉయ్యాలో కొమ్మల లాడే ఉయ్యాలో, చెట్టుకు మా తల్లి ఉయ్యాలో చెయ్యెత్తి మొక్కే ఉయ్యాలో, చెట్టుకు మా తల్లి ఉయ్యాలో చెయ్యెత్తి మొక్కే ఉయ్యాలో, నదులకు నీళ్లు పోసి ఉయ్యాలో నలుదిక్కుల మొక్కే ఉయ్యాలో, నందులకు నీళ్లు పోసి ఉయ్యాలో నలుదిక్కుల మొక్కే ఉయ్యాలో, కొమ్మలకు మా తల్లి ఉయ్యాలో కొంగు పట్టినది ఉయ్యాలో, కొమ్మలకు మా తల్లి ఉయ్యాలో కొంగు పట్టినది ఉయ్యాలో, కొంగులో పడ్డవి ఉయ్యాలో కోటొక్క మొగ్గ ఉయ్యాలో, కొంగులో పడ్డవి ఉయ్యాలో కోటొక్క మొగ్గ ఉయ్యాలో, మొక్కిన చేతులు ఉయ్యాలో మొగలి రేకులు ఉయ్యాలో, మొక్కిన చేతులు ఉయ్యాలో మొగలి రేకులు ఉయ్యాలో, వంగిన నడుములు ఉయ్యాలో టుంగుటుయ్యాల ఉయ్యాలో, వంగిన నడుములు ఉయ్యాలో టుంగుటుయ్యలు ఉయ్యాలో, రామ లక్ష్మణ పెళ్ళి ఉయ్యాలో లగ్గం ఎల్లుండి ఉయ్యాలో, రామ లక్ష్మణ పెళ్ళి ఉయ్యాలో లగ్గం ఎల్లుండి ఉయ్యాలో, దంచరే జనులార ఉయ్యాలో సన్నసారి వడ్లు ఉయ్యాలో, దంచరే జనులార ఉయ్యాలో సన్నసారి వడ్లు ఉయ్యాలో, దంచరే జనులార ఉయ్యాలో సన్నసారి వడ్లు ఉయ్యాలో, దంచిన దంగవి ఉయ్యాలో సన్నసారి వడ్లు ఉయ్యాలో, దంచిన దంగవి ఉయ్యాలో సన్నసారి వడ్లు ఉయ్యాలో, వంచిన వంగరే ఉయ్యాలో అమ్మని కోడళ్ళు ఉయ్యాలో, వంచిన వంగరే ఉయ్యాలో అమ్మని కోడళ్ళు ఉయ్యాలో, అమ్మని కోడళ్ళు ఉయ్యాలో ఏం పని చెప్పితే ఉయ్యాలో, అమ్మని కోడళ్ళకు ఉయ్యాలో ఏమని చెప్పితివే ఉయ్యాలో, ముగ్గురున్న చోట ఉయ్యాలో ముచ్చటాడకన్నా ఉయ్యాలో, ముగ్గురున్న చోట ఉయ్యాలో ముచ్చటాడకన్నా ఉయ్యాలో, నలుగురున్న చోట ఉయ్యాలో నగుబాటు కాకన్నా ఉయ్యాలో, నలుగురున్న చోట ఉయ్యాలో నగుబాటు కాకమన్న ఉయ్యాలో, పుట్టింది గౌరవము ఉయ్యాలో పెట్టింది పేరుగా ఉయ్యాలో, పుట్టింటి గౌరవము ఉయ్యాలో పెట్టింది పేరుగా ఉయ్యాలో, మెట్టింటి గౌరవము ఉయ్యాలో మెప్పుగా ఉండాలి ఉయ్యాలో, మెట్టింటి గౌరవము ఉయ్యాలో మెప్పుగా ఉండాలి ఉయ్యాలో, కలవారి కోడళ్ళు ఉయ్యాలో కలిసి మెలిసి ఉండాలి ఉయ్యాలో, కలవారి కోడళ్ళు ఉయ్యాలో కలిసి మెలిసి ఉండాలి ఉయ్యాలో, అత్తమామల తోడ ఉయ్యాలో ఉత్తముగా ఉండాలి ఉయ్యాలో, అత్తమామల తోడ ఉయ్యాలో ఉత్తముగా ఉండాలి ఉయ్యాలో. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching my videos.